హాయ్, హలో, తెలంగాణ ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. దాడులు కరెక్ట్ కాదు, వార్తలు కరెక్టా? దిక్కుమాలిన థంబ్నెయిల్స్ పెట్టడం కరెక్టా? తెలంగాణ రాజకీయ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టాలని ఏపీ మీడియా చూస్తోంది. ఏపీకి చెందిన పార్టీల కనుసన్నల్లోనే ఏపీ మీడియా పనిచేస్తోంది. తెలంగాణ రాజకీయం మీద ఏపీ మీడియా దాడిగానే చూడాలి. మహాను సాక్షి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏపీలో సాక్షి మీద దాడి జరిగినప్పుడు మేధావులు ఎందుకు స్పందించలేదు? తెలంగాణ మేధావులు ఎందుకు ఏపీ మీడియాకు వంతు పాడుతున్నారు? నిజంగా తెలంగాణ ఆత్మగౌరవం ఉద్యమకారుల్లో ఏమైంది? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నిజంగానే తప్పు చేస్తే శిక్ష తప్పదు. ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే చేతిలో పట్టుకునే సెల్ ఫోన్ అంత చిన్నది కాదు. ఆ సంగతి తేలిస్తే ఏపీ మీడియా నోటుకొచ్చింది వాగదు. విచారణ సంస్థలు తమ పని తాము చేస్తున్నప్పుడు ఏపీ మీడియా హడావుడి ఎందుకు? ఏపీ మీడియా అనవసర రాద్ధాంతం చేస్తే తెలంగాణ మీడియా ఊరుకోదు అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి మొన్న మహా ఛానల్ మీద జరిగినటువంటి ఆ దాడి ఏదైతే ఉందో మనం చూసుకోవచ్చు. అంత ఇంట్రెస్ట్ తెలంగాణ మీద ఎందుకు పెడుతుంది? తెలంగాణ ఈనాడు ఆంధ్ర మీడియా పైన ఫోకస్ పెడితే, ఆంధ్ర పరిస్థితుల మీద ఫోకస్ పెడితే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో, ఆంధ్ర మీడియా ఈనాడు వాళ్ళ ఛానల్స్ ఆధిపత్యం చెలాయించాలని తెలంగాణ మీద చూస్తే మాత్రం అది ఊరుకునేటటువంటి ప్రసక్తి అయితే ఉండదు. ఎందుకంటే ఇష్టానుసారంగా తమ్నేల్స్ పెట్టి, ఇష్టానుసారంగా నాయకుల మీద ఆ తమ్నేల్స్ పెట్టి ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తే ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇది గమనించుకోవాలి ఆంధ్ర మీడియా ఎవరన్నా ఉంటే, ఆంధ్ర మీడియా ఛానల్స్, ఆంధ్ర భజన చేసేటటువంటి ఛానల్స్, ఆంధ్ర భజన మీడియాలు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇష్టానుసారంగా తెలంగాణ మీద వార్తలు రాస్తాము, ఇష్టం వచ్చిన నోటుకు వచ్చినట్టు మేము మాట్లాడతామంటే ఊరుకునేటటువంటి ప్రసక్తి అయితే ఉండదు. ఇది జర మైండ్ యాదిలో పెట్టుకొని చిత్తశుద్ధితో మీ పని మీరు చేయాల్సిందిగా మేము కోరుతాం. పాశమైలారం కెమికల్ ఫ్యాక్టరీలో భారీ పేలుడు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు సమీపంలో పాశమైలారంలో ఆ పారిశ్రామిక వాడలో ఉన్న సిగాచి కెమికల్స్ పరిశ్రమలో సోమవారం ఉదయం ఘోర ప్రమాదం సంభవించింది. రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోవడంతో భారీ పేలుడు సంభవించడంతో పరిశ్రమ తునాతునకలైపోయింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 10 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. సో 10 మంది కాదు, సో చాలా మంది చనిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈనాడు ఏదైతే క్షతగాత్రులు ఉంటారో ఆ ఇంజురీస్ అయిన వాళ్ళు కూడా హాస్పిటల్ పోయినాక చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈనాడు ఆ విధంగా చనిపోవడం, అన్ఎక్స్పెక్టెడ్ గా సడన్ గా చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఈనాడు ఆ ఫ్యాక్టరీ ఇష్యూస్ వల్ల, ఆ ఫ్యాక్టరీలో జరిగిన రియాక్టర్ బ్లాస్ట్ వల్ల ప్రజలు చనిపోయినారు, వర్కర్స్ చనిపోయినారు. ఖచ్చితంగా కుటుంబాలను ఆదుకోవాలి, ప్రాణాలు అయితే తెచ్చేయలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఖచ్చితంగా ఎవరైతే ఆ చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో, క్షతగాత్రులు, ఇంజురీస్ అయినటువంటి వాళ్ళను ఖచ్చితంగా వాళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఉదయం 9 గంటల సమయంలో సిగాచి కెమికల్స్ లో పని సాగుతున్న సమయంలో రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోవడంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. పేలుడు దాటికి కంపెనీ షెడ్ పూర్తిగా కూలిపోయింది. మంటలు తక్కువ సమయంలోనే పరిశ్రమ మొత్తం వ్యాపించడంతో కార్మికులు బయటకు పరుగులు పెట్టారు. అయినప్పటికీ పలువురు కార్మికులు మంటల్లో చిక్కుకుపోయారు. ఈ ప్రమాదంలో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో 5 కార్మికులు మంటల్లో సజీవ దహనమయ్యారు. మిగతా మృతుల మరణానికి తీవ్ర గాయాలు కారణమయ్యాయని తెలుస్తుంది. శిథిలాల కింద ఇంకా 15 మంది కార్మికులు చిక్కుకుపోయి ఉండొచ్చని అనుమానించడం వల్ల మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తుంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా మృతులు పెరిగేటటువంటి ఆస్కారం కూడా ఉంటదన్నమాట. మంటలు చెలరేగి 10 మంది దుర్మరణం, వెంటనే సహాయక చర్యలు దిగిన అధికారులు. ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు మరలా రాకుండా, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాం. ఎందుకంటే దేశంలో మన తెలంగాణలో కూడా చాలా మట్టుకు ఈ రియాక్టర్ బ్లాస్టింగ్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి, మొన్న యాదాద్రిలో కూడా జరిగింది రీసెంట్ గా కంపెనీలో. కాబట్టి ఈ విధంగా జరగకుండా ఏ విధంగా గైడ్ లైన్స్ ఇస్తారో అధికారులు సమీక్ష నిర్వహించుకొని రూల్స్ పాటించాల్సిందిగా కంపెనీ యాజమాన్యాలకు ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోవాలి. రియాక్టర్స్ ఎట్లా ఉన్నాయి, ఏ సందర్భంలో ఎట్లా ఉండాలి, సో దాన్ని ఆల్టర్నేట్ గా ఏ విధంగా మనం రెడీగా చేసుకోవాలన్నట్టుగా కూడా చాలా సంవత్సరాల తరబడి దాన్నే యూజ్ చేస్తుంటారు. సో అట్లా కాకుండా ఈనాడు దాన్ని మార్చే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒకే రూట్లో వెళ్లే వారు ఉంటే వారికి ప్రత్యేక బస్సులు, మంత్రి పొన్నం ప్రభాకర్. నగరంలో కొత్త కాలనీలు పెరుగుతున్నాయి, అందుకు అనుగుణంగా కొత్త రూట్లలో ప్రయాణికుల సౌకర్యాలు పెంచేలా ఆర్టీసీ బస్సులు నడుపుతున్నారు. ఆర్టీసీ బస్సులు సరే కానీ ఆటో కార్మికుల గురించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను పొన్నం ప్రభాకర్ గారు. వాళ్ళ జీవితాలు ఎట్లా, వాళ్ళ ఆటో నడిపేటటువంటి ఆటో డ్రైవర్స్ కార్మికుల ఇంట్లో పరిస్థితులు ఎట్లా ఉంటే వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈనాడు ఆర్టీసీ ఫ్రీ బస్సులు రావడంతో మహిళలు చాలా మటుకు ఆటోలు ఎక్కే వాళ్ళు కూడా బస్సు ప్రయాణాన్ని యూజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆటో కార్మికులకు ప్రభుత్వం సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాను. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వలేమన్నట్టు ఇక ఊక లొల్లి పెట్టంగా లొల్లి పెట్టంగా పంచాయతీ అని చెప్పేసి కొన్ని రోజులు ఇక ఆపుతారు అన్నట్టు. మళ్ళీ ఎట్లా నడుస్తుంది, అది ఆగేటటువంటి ప్రసక్తి ఏం లేదు. కానీ వెనక ముందు చేసి మళ్ళీ దాన్ని కొనసాగిస్తారు అనమాట. భాజపా ఎన్నికపై వస్తున్న వార్తల్లో ఆ వాస్తవం లేదు. మరి ఏది వాస్తవమో ఏది నిజమో. పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ కేంద్ర నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం హరీష్ రావు. ఎన్ని రోజులు ఈ ముచ్చట కానీ మళ్ళా కోట్ల రూపాయలు వరకు స్టార్ట్ చేస్తామని వచ్చినాక మళ్ళీ ఆపేటటువంటి ప్రసక్తి ఉన్నది. ఇక తెలంగాణకు కూడా ఏదో ఒకటి సర్దుతారు అనమాట. హైడ్రాపై శేరిలింగంపల్లి ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు. మాదాపూర్ సున్నం చెరువు దగ్గర హైడ్రా చేపట్టిన కూల్చివేతలపై స్థానిక ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ఆ సోమవారం గరమయ్యారు. గరం ఎందుకైతే నీ ఏమన్నా ఉన్నాయా చెప్పు దాంట్లో? గరం ఎందుకు అవుతావు? మరి ఎట్లా కాపాడాలి చెరువులు నాశనం కానీ కబ్జా చేయరాదు. మరి ఏమో చెరువు మొత్తం కబ్జా చేయ మట్టి పోసి రాత్రికి రాత్రి ఆ నీళ్ళన్నీ ఏడిపోవాలి, వర్షం నీళ్ళు నీ తొవ్వ మీ ఇంట్లో చేసుకో.
అమిత్ షా వ్యాఖ్యలు దురదృష్టకరం. నక్సల్స్తో చర్చలు జరపాలంటే ప్రోత్సహించినట్ల అమిత్ షా వ్యాఖ్యలపై మండిపడ్డ పిసిసి చీఫ్ మహేష్. నక్సల్స్తో చర్చలు జరపాలి, ఎందుకంటే ఈనాడు కేంద్ర బలగాలు ఏదో వేల మందిగా ఈనాడు జల్లెడబడుతూ ఉన్నారు కాబట్టి ఈనాడు నక్సల్స్ లో కూడా చాలా మంది ఈనాడు రీసెంట్ గా జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఏం తెలియలేనటువంటి పరిస్థితి, అలాంటి వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు కాబట్టి జనజీవన స్రవంతిలోకి వాళ్ళకి తీసుకురావడానికి చర్చలు జరపాలన్నట్టుగా మహేష్ కుమార్ గారు అన్నారు. ఖచ్చితంగా ఆ విధంగా చర్చలు జరపాలి. ఈనాడు జనజీవన స్రవంతిలోకి వచ్చేటటువంటి నక్సల్స్ ఉంటే వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇచ్చి బెనిఫిట్స్ ఇచ్చేటటువంటి విధంగా చర్చలు జరపాలి. ఈనాడు ఆపరేషన్ కగార్ పైన చాలా మటుకు విమర్శలు దుమారం లేపుతూ ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొద్దిగా చొరవ చూపాల్సిందిగా కోరుతున్నాను. బీసీలకు 42% రిజర్వేషన్లపై చిత్తశుద్ధి లేదు. మీకు లేదు, ఫస్ట్ మీరు చేసిన ఉద్దారకమే కదా కవిత. మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు దీని మీద? మీరు ఎందుకు చేయలేదు? మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎందుకు చేయలేరు? అందుకే వేస్ట్ మాటలు ఇవన్నీ. సో ఇది ప్రజలను మనం చూస్తాం. మీరు నేటితరం ఆ తెలుగు పత్రికలోని వార్తా విశేషాలు. అందరికి సెలవు. నమస్తే.